హాయ్ అండి, నమస్తే. నేను ఇందిర. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ కొబ్బరి కారం పొడి అండి. వేడివేడి అన్నంలో ఈ కొబ్బరి కారం వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే తృప్తిగా అన్నం మొత్తం కారంతోనే తినేస్తారండి. అంత కమ్మగా ఉంటుంది. కానీ ఇది ఇడ్లీలోకి దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొబ్బరి కారము మనం సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడైతే ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు అంత మినపప్పు, 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. అవి కొంచెం సగం వేగిన తర్వాత అందులోనే ఒక స్పూన్ అంత జీలకర్ర వేసేసి అది కూడా వాటితో పాటే మనం దోరగా మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లోనే ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదండి, నేను మనకు దేవుడికి కొట్టిన కొబ్బరి ఉంటాయి కదండి గిన్నెలు, అవి ఎండబెట్టి నేను కొబ్బరి కారం చేస్తున్నానండి. లేదంటే మనం కొనుక్కొచ్చుకున్న కొబ్బరితో అయినా చేయొచ్చు, ఎండు కొబ్బరితో. అలానే ఇప్పుడు కొబ్బరి అంతా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు దోరగా వేయించుకోవాలండి. మంచి వాసన వచ్చేంత వరకు మనం అటు ఇటు కదుపుతూ తిప్పుకుంటూ మాడిపోకుండా మనము బాగా మంచి వాసన వచ్చేంత వరకు ఇలా వేయించుకున్నాం అనుకోండి, చక్కగా ఉంటుంది. కారం మరింత టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడైతే ఇవి పక్కన పెట్టేసుకుని అదే ప్యాన్లో ఒక 10 ఎండుమిర్చి వేసానండి. నేను సన్నగా ముక్కలుగా చేసేసి వేసాను. లోపల విత్తనం కూడా వేగుతుంది కదా, మంచి టేస్ట్ ఉంటుంది అనేసి ఇలా వేసానండి. కారం ఒకవేళ మనం తినేదాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఇవి కూడా వేగిన తర్వాత అదే స్టవ్ ఆఫ్ చేసుకొని అదే ప్యాన్లో అక్కడే పక్కన పెట్టేసుకుందామండి. వీటన్నిటిని బాగా ముందుగా వేయించి పెట్టుకున్న పప్పు దినుసులు ఉన్నాయి కదా, అవన్నీ బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసి వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని మనకు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకొని వద్దాము. ఇలా గ్రైండ్ చేసుకొని వచ్చినాం చూడండి, బాగా మెత్తగా అయింది కదా. అందులోనే కొబ్బరి వేయించి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, కొబ్బరి ముక్కలు కూడా అందులో వేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, బాగా మెత్తగా గ్రైండ్ అయింది కదా. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోనే మనం ఒక గడ్డ అంతా నేను వెల్లుల్లి ఒలిసి వేస్తున్నానండి. ఇది ఎంత బాగా చక్కగా కలుపుకొని ఒకసారి మిక్సీలో తిప్పుకొని వచ్చామనుకోండి, చక్కగా మెదిగిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి వెల్లుల్లి వేయడం వల్ల. ఇలా వేసుకున్నది మనం ఒక బౌల్ తీసుకొని అందులో ఇప్పుడైతే ఇది కొంచెం వేడిగా ఉంటుంది కదా, ఆవిరి మీద ఉంటుంది కదా, వెచ్చగా ఉంటుంది కాబట్టి ఆ వెచ్చదనం తగ్గిపోయేంత వరకు ఒక బౌల్లో వేసి పక్కన పెట్టేసుకుందామండి.
ఇలా వేసుకున్న దాన్ని మళ్ళీ ఒకటి 8 కంటైనర్ బాక్స్ తీసుకొని ఆ బాక్స్లోకి మనం తీసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు 1 మంత్ వరకైనా ఫ్రెష్గా ఉంటుందండి. మనం రోజు కూరలలోకి వాడుకోవచ్చు, మనం అన్నంలోకి, టిఫిన్స్లలోకి అన్నిటికీ వాడుకోవచ్చు అండి. చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఇలా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? బాయ్ అండి. Thank you. Please like చేయడం మర్చిపోవద్దండి.